నెల్లూరు జిల్లాలో టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి పట్టాభి రామిరెడ్డి హడావిడి చేస్తున్నారన్నారు. తనను రౌడీ షీటర్ అన్నారని, ఈ రౌడీ షీటరే కడప లోక్సభ ఉప ఎన్నికల్లో జిల్లాలోని కమలాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించారని గుర్తు చేశారు. నా శక్తి సామర్థ్యాలు చూసే ఎర్రగొట్టడపాలెం, కొండేపి నియోజకవర్గాలను పరిశీలించుకులకు నియమించారన్నారు. ఎంపీగా ఆ రాష్ట్రంలో నెంబర్ 2 అని చెప్పుకునే సాయిరెడ్డి సొంత గ్రామానికి తాగునీరు కూడా ఇవ్వలేదని విమర్శించారు.
అనుచరుడు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి పోలింగ్ బూతుల దగ్గర ఏమిటి పని? అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు. నగర నియోజకవర్గానికి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మత్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మేము కంప్లైంట్ పెట్టినా చర్యలు తీసుకోలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. పక్కన అపర చాణక్యుడు, రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారో లేదో మాకు తెలియదు. పాపం చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు మీకు చెప్పారో మాకు తెలియదు. పట్టాభిరామరెడ్డి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి రవికుమార్ రెడ్డికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్. నేను మీకు ఆధారాలతో పాటిస్తూ ఉన్నా, ఇది నేనేదో మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు. నిన్నటి రోజున రూప్ కుమార్ యాదవ్ రౌడీ షీటర్ ప్రజల్ని, ఓటర్లని, అధికారుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మేము పోలీస్ అధికారులకి, ఎన్నికల అధికారులకి ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవట్లేదని చెప్పి మాట్లాడాడు మా సాయన్న. పాపం అన్నా సాయన, ఈ రౌడీ షీటర్ రూప్ కుమార్ యాదవే కదా జగనన్న పార్లమెంటు బై ఎలక్షన్లో పోటీ చేస్తే కడప పార్లమెంటు పరిధిలోని కమలాపురం నియోజకవర్గానికి పనిచేసినటువంటి వ్యక్తి ఈ రౌడీ షీటర్ రూప్ కుమార్ యాదవే కదా అని అడుగుతున్నా. నువ్వేదైతే ఆరోపిస్తున్నావో నేను రౌడీ షీటర్నా? ఒక్క కేసు ఉందా నా మీద అని అడుగుతున్నా. ఇదే రూప్ కుమార్ యాదవే కదా ఇన్ని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా మీరు కొండేపికి నన్ను ఇన్ఛార్జిగా పెట్టింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా ఎర్రగొండపాలెం అబ్జర్వర్గా పెట్టింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా కడప జిల్లాలో జగనన్న పార్లమెంటుకి పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నా. అది నా శక్తి సామర్థ్యం అని చెప్పి పాప మా సాయన్నకి తెలిసినట్లే మా సాయన్నకి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ఇక్కడ మీడియా మిత్రులందరూ నేరుగా ఇప్పుడు తాళ్లపూడి పోండి, తాళ్లపూడి చూడండి. నువ్వు పుట్టి నువ్వు పెరిగిన గ్రామస్తులకే త్రాగునీటి సౌకర్యం మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందిస్తున్నాడు. నువ్వా పార్లమెంటుకి ప్రత్యేక మేనిఫెస్టో చేసి అభివృద్ధి పదాన్ని నీ సొంత ఊరికే నువ్వు చేసుకోలేకపోయావు. నువ్వు పుట్టినా నువ్వు పెరిగినా నీ సొంత ఊరికి త్రాగునీటిని సమకూర్చలేని నువ్వు నెల్లూరు పార్లమెంటుకే అన్నీ చేస్తావా?